అందరికీ నమస్తే, నా పేరు సురేష్. మీరు చూస్తున్నది KRK DD channel. ఇవాళ మనం చిత్తూరు జిల్లా శాంతిపురం మండలం పాలెంగట్టు గ్రామంలో ఉన్న గోవిందప్ప రైతు దగ్గరకు వచ్చాం. ఇతను బీరకాయ పంట వేసాడండి. ఈ పంట చాలా బాగుంది. అధిక దిగుబడి రావాలంటే ఎలాంటి ఎరువులు వేసుకోవాలి, ఎలాంటి మందులు పిచికారీ చేసుకోవాలి, సాగు విధానం ఎలా చేసుకోవాలి పూర్తిగా రైతులకి తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్దాం రండి. నా నమస్కారం. నా నా మొత్తంగా మీరు ఏ ఏ పంటలు వేస్తుంటారు?
నమస్కారం. ఏ పంట అంటే టమాటాలు వేస్తాము, బీరపు చెట్లు వేస్తాము, పూలు మామూలుగా చెన్మల్లి అట్లా వేస్తాం.
అన్ని పంటలు వేస్తూ ఉంటారు.
అన్ని పంటలు వేస్తాం.
మామూలుగా ఈ బీరకాయ పంట అనేది ఎంత విస్తీర్ణం వేశారు మీరు?
బీరకాయ విస్తీర్ణం అంటే ఒక ముక్కాలు ఎకరా వేసినాం.
ఒక ముక్కాలు ఎకరాలు వేశారు.
వేసాం.
మామూలుగా ఈ బీరకాయ పంట వేసుకోవాలంటే మొదటగా నేలని ఎలా దుక్కు చేసుకోవాలంటారు?
నేలనే ఒక మూడు నాలుగు కితాలు మనం ఆయా ఐదు మడకల్లో బాగా దున్నిడిచి అనేక రోటవేటర్ వేసి అనేక ఎరువులు మనం తిప్పెరువులు వేసుకొని కాంపోజ్ మనం ఇది మాదిరి వేసుకొని దున్నిడిచి అనేక మనం రో రోటివేటర్ వేసి మనం గడ్డలు తోలేయాల. బండి ఎత్తుకొచ్చి గడ్డలు తోలి ట్యూబ్లు వేసుకోవాలి.
అంటే టాటర్లను తోలేస్తారా గడ్డలు, లేక మనుషులు టాటర్లను తోలేస్తారు గడ్డలు?
ట్రాక్టర్లు ట్రాక్టర్లని ట్రాక్టర్లని తోలి అది వేరే వాళ్ళు ఉండే తోలుతారు, వచ్చి గంటకి ఇంత తీసుకుంటారు. అది మనం తోలి మల్టీకి ఈ పేపర్ పరుచుకోవాలి.
ఇది మామూలుగా ఈ ఈ మీరు సాలు తోలారు కదా, ఈ సాలుకు సాలుకు మధ్య ఎంత వెడల్పు పెట్టుకోవాలి జాగా? ఇది
సాలకు సాలు మన ఆరు అడుగుల నుంచి ఏడు అడుగులు పెట్టుకోవచ్చు.
ఆరు ఆరు నుంచి ఏడు పెట్టుకోవాలా?
ఏడు అడుగులు.
ఎందుకోసం అలా పెట్టుకోవాలి, ఎక్కువ దూరం పెట్టుకున్నారు మీరు?
ఇది ఎక్కువ మనం డిస్టెన్స్ పెడితే తీగిపోయేదానికి
అంటే తీగపోయేదానికి బాగా ఫ్రీగా ఉంటే కనుక కాయ బాగా దిగుతుంది అంటారు.
ఫ్రీగా ఉండాలి. గా గాలి వాతావరణం బాగుండాలి దగ్గరలో.
అవునన్నా. అదే చెట్టు చెట్టు చెట్టుకు చెట్టుకి విత్తనానికి విత్తనానికి మధ్య ఎంత గ్యాప్ ఇచ్చినట్టు మీరు?
చెట్టుకి చెట్టు అంటే ఒకటిన్నర అడుగు నుంచి రెండు అడుగులు వదులుకుంటే చెట్టు బాగా మనకు లాకులు బాగా వస్తాయి.
రెండు అడుగులు వదులుకుంటే సరిపోదు. అన్న, ఈ మామూలుగా మీరు మల్చింగ్ కవర్ వేస్తారు కదా, మల్చింగ్ కవరు మల్చింగ్ కవర్ ఎందుకోసం వేస్తారంటారు మీరు?
మల్చిగా అంటే ఈ చెత్త రాకుండా ఉండేదానికి డెవలప్మెంట్ బాగా వస్తాయి. మల్చిగా వేస్తే డెవలప్మెంట్ బాగా వస్తాయి.
డెవలప్మెంట్ బాగా వస్తుంది అంటారు. మామూలుగా మీరు ఈ ఇప్పుడు ఈ బీరకాయ విత్తనం, ఈ విత్తనం పేరేమి?
ఇతని పేరు నాగా.
నాగా. నాగా సీడ్ తెచ్చి నాటినారు మీరు.
నాగా చెట్టు నాగా
అంటే ఈ సీడ్ అనేది బాగా పంట పండుతుందంటారు బాగా?
అది టైం పట్టి వానాకాలం అంటే కొంచెము ఈ ఈ బూడిద రోగాలు, ఈ మచ్చల రోగాలు వస్తాయి. దానికి మనము అప్పుడప్పుడు చూసి మందు కొట్టుకోవాలి. వారానికి ఒకసారి, వారానికి రెండు సార్లు కూడా ఫ్రై చేసుకోవాలి.
ఎండాకాలము మామూలుగా ఈ పంటకి నాగా సీడ్ అనేది బాగా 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 వస్తుందంటారా?
ఎండాకాలము వస్తాయి, బాగానే వస్తాయి.
బాగానే వస్తాయి అంటారు. మామూలుగా ఇది విత్తనం నాటినప్పటి నుంచి ఎన్ని రోజులకి మనకు క్రాప్ అనేది వస్తుందంటారు?
నలభై ఐదు రోజులకు
నలభై రోజులకి శాంపుల్ వస్తుందంటారు.
షాంపులు నలభై ఐదు రోజులు.
మొదటి మీకు ఫస్ట్ శాంపుల్లో మీరు ఎంత కాయకు వస్తారంటారు?
ఫస్ట్ షాంపుల్లో ఒక ఇన్నూట యాభై కేజీలు, ఒక మున్నూరు కేజీలు, ముక్కాలు ఎకరకు
ముక్కలు ఎకరాకి. ఇవి మొత్తంగా ఇప్పుడు నాటినప్పటి నుంచి మీరు ఎన్ని క్రాపులకు వస్తున్నారు మొత్తంగా మీరు?
షాంపులు. నాటినప్పటి నుంచి ఇప్పుడు నాలుగు కటింగ్, ఐదో కటింగ్ జరుగుతూ ఉంది ఇప్పుడు.
ఇప్పుడు ప్రస్తుతానికి కోస్తే ఈ కాయలు ఎంత దొరకవచ్చు మీకు?
ఎంతవరకు అంటే ఒక ఏళ్ళూరు ఎనిమిది కేజీలు
ఒక దాదాపుగా ఒక టన్ను దగ్గర వరకు రావచ్చు.
టన్ టన్ను టన్ను నాలుగు రోజులకు ఒక కోత
టన్ను దగ్గర వరకు వస్తుందంటారు. నాలుగు రోజులకు ఒక కోత అంటే నాలుగు రోజులకు ఒకసారి కోయాలి కోత.
కోయల.
మామూలుగానా ఈ ప్రస్తుతానికి మార్కెట్లో ఏమాత్రం ఉంది రేటు ఇప్పుడు? మీకు ఫస్ట్
మార్కెట్టు పదహైదు నుంచి పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై దాకా ఉంటాయి. అది ఒకనాడు ఇట్లా అట్లా అమ్ముతాయి.
ఉంటాయి. మామూలుగా ఇప్పుడు మాకు ఫస్ట్ క్రాప్కి వస్తారు కదా మీరు, అప్పుడు ఎంత పడింది రేటు ఇప్పుడు?
అప్పుడు వచ్చి ఒకనాడు వచ్చి పదిహేడు రూపాయలు పడినాడు. ఆయనకు రెండో కటింగ్ వచ్చి పదహైదు అమ్మినాడు. మూడో కటింగ్ ఒక ఇరవై రూపాయలు అమ్మినాడు. తిరగా మళ్ళీ డౌన్ అయ్యింది. అది సరుకుని బట్టి మన సరుకు ఓవర్గా వచ్చి మార్కెట్ ఆడ ఈడ లేకపోతే అది మామూలు. సరుకు డిమాండ్గా ఉండి రేటు కూడా ఇరవై ఇరవై ఐదు కూడా పోవచ్చు.
ఇరవై అంటే మామూలుగా రైతుకి ఏ మాత్రం రేటు పోతే లాభ లాభదాయకంగా ఉంటుంది ఈ బీరకాయ పంట?
ఇరవై ఐదు కూడా లాభదాయకం అంటే ఒక ఇరవై ఐదు కన్నా ఇరవై నుంచి ఇరవై ఐదు కన్నా పోవాల
ఇరవై నుంచి ఇరవై ఐదు పోతే లాభదాయకంగా లాభదాయకంగా ఉంటుంది.
లాభదాయకం. పది పదహైదు అయితే మన ఖర్చులు ఎక్కువ వస్తాయి. ఇప్పుడు గుట్టాలు ఈసారి కొన్నాము, ఒక కర్ర వచ్చి ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు పడుతాయి. అది మనం మేము కొట్టి ఒబ్బును కొట్టి మేమే కొట్టుకోవచ్చు. దానికి మనం కొనాలంటే ఈ కర్ర కొనాలంటే నలభై రూపాయలు యాభై రూపాయలు పడతాయి.
నలభై రూపాయలు యాభై రూపాయలు పడుతుంటారు.
అదే మనము ఈ కర్పూరం గుట్టలు ఉన్నాయి కదా, ఇది దాన్ని ఏమంటారు, అది తెలుగు కర్పూరం పర్లు, అది వచ్చి ఇరవై ఇరవై రెండు రూపాయలు పడతాయి.
కర్పూరం బర్రెలు
అది ఒక పంటకు రెండు పంటకు ఇదంతా వేసిమంటే బరువుకు ఇరిగిపోతాయి, నిలువలేవు.
నిలువలేవు అంతవి.
ఇది వచ్చి ఎదురైతే బాగా నిలుస్తాయి.
ఎదురైతే నిలుస్తుంది నిలుస్తుంది
అంటే మనమై ఇది కొట్టేవాళ్ళు కూడా పెద్దగా కొట్టేలే, కూలోళ్ళు కూడా వచ్చేలే. మనము ట్రై చేసి కొట్టుకోవాలా, దానికి కంబీలు మామూలుగా వేసుకోవాలా, ఈ తంగూసి మనం సపరం బాగలల్లా.
కట్టుకోవాలంటారు. అన్న ఈ మామూలుగా ఈ పంట మొత్తానికి పెట్టుబడి అంటే ఖర్చు ఎంత పెట్టినారంటారు ఈ ముక్కల ఎకరాకి
ఖర్చు ముక్కల ఎకరాకు అన్నీ చూసుకుంటే ఒక అరవై నుంచి డెబ్బై వేలు ఖర్చు మాత్రం.
ఖర్చు వచ్చేస్తుందంటారు?
అది మేము సొంతంగా చేసుకొని కూలోళ్ళు చేస్తే ఒక లక్షకి పైన అవుతాయి.
అవును.
మేము ఈ సై గుట్టలు వేసేది, ఇది కంబీలు ఇడుచుకునేది అంతా మేము సొంత పనులు చేసుకుంటాం. మేము జనాలు ఉండి కూలోళ్ళు కానీ పెట్టి చేస్తే లక్షకి పైన అవుతాయి.
ఈ ముక్కాలు ఎకరాకి ఎంతమంది ఎన్ని ఎన్ని కర్రలు పడతాయంటారు మీరు? దారం ఎంత పడుతుంది, మళ్ళీ తంగుసు ఎంత పడుతుంది, మళ్ళీ కమ్మి ఎంత పడుతుంది?
కంబి వచ్చి ఒక ఇట్లా ఇట్లా డబుల్గా మనం ఇడుస్తాం, ఇట్లా ఏడుస్తాము, ఇట్లా ఏడుస్తాము.
అంటే పందిరి టైపు.
పందిరి టైపు. పందిరి టైపు అంటే ఒక కుంటాలు ఒకటిన్నర కుంటాలు కంబి.
కంబి
దీనికి టైన్ మనము టైన్ ఇడిచేది అది ఒక అరవై కేజీల నుంచి డెబ్బై కేజీలు అది. ఈ తంగుసి వచ్చి ఒక కుంటాలు ఒకటిన్నర కుంటాలు ఇవి
తంగుసి, బ్లాక్ తంగుసి.
బ్లాక్ తంగుసి మనం ఇట్లా స సపరం దానికి
అవునా? ఈ పందిరేస్తే లాభదాయకం అంటారా లేకపోతే బాగా?
పందిరేస్తేనే మనకు లాభం. పందిరేయకపోతే దీంట్లో కాయ కోసే మాత్రం లేదు.
అంటే
ఎలా అంటే మనం తోట ఒకటిగా పెట్టుకుంటే అది గాలి వాతావరణం ఇప్పుడు సెంటర్లో ఉన్నాయి. ఇప్పుడు ఇది మూడు దినాల్లో వస్తాయి కాయ ఖాతా దీంట్లో వచ్చేది. ఇది అప్పుడు ఒక ఒకటి ఒక నెల ఒకటిన్నర నెల రెండు నెలలు వస్తాయి. మన తోట మనం కాపాడిన మాదిరి రోగాలు లేకుండా చేసుకుంటే ఈ మచ్చ తెగుళ్ళు వస్తాయి. అవంతా మనం కంట్రోల్ చేసుకోవాలి. మేము మందులు తీసేటప్పుడు ఈ ఆకలి పెరుక్కోపోయి వాళ్ళకి చూపించి మనం తీసుకో.
మామూలుగానా ఈ అంటే మామూలుగా ఈ పంట బాగా ఎదుగు ఎదుగుదల కోసము నేలలో మనం ఎటువంటి ఎరువులు వేసుకోవాలా, మళ్ళీ మళ్ళీ తర్వాత పెరిగేటప్పుడు ఎటువంటి వేసుకోవాలా చెప్తారా మాకు మీరు?
మామూలుగా మనము తిప్పేరు వేసుకున్నాము, నేలలో వేసుకొని మనం గడ్డల తోలక ముందు తిప్పేరు వేసినాము.
అంటే నేలలో తిప్పేరు వేసినారు,
డిఏపి వేసుకొని మనము మల్చింగ్ పేపర్ వేసుకొని
మల్చింగ్ కవర్ వేసేసినాను అంటే విత్తనం నాటేశారు.
ఇతను నాటేసాము. డిఏపి వేసుకొని డెవలప్మెంట్ కోసము ఈ డ్రిప్పుల ఎరువులు వస్తాయి.
తర్వాత ఈ చెట్టు డెవలప్మెంట్ కోసము డ్రిప్ ఎరువులు ఏ ఎరువులు?
ఈ ట్రిపుల్ Nine triple nine మళ్ళీ మల్టికా జీరో జీరో
Triple nine, మల్టికా జీరో జీరో,
అట్లావి వస్తాయి.
అలాంటి ఎరువులు ఎన్ని రోజులకి ఒకసారి వదులుకోవాలంటారు?
వారానికి లేదా పదహైదు దినాలకు ఒక రోజు చెట్టు డెవలప్మెంట్ అయ్యేదానికి.
పదిహేను అంటే వదిలితే సరిపోతుంటారు.
అన్నాక ఈ కటింగ్ అవుతుందని వారం పది దినాల్లో మనం ఈ దీనికైతే ఒక పది కేజీలు అంత మట్లు పెట్టుకుంటేనే మన క్రాప్ ఉంటాయి.
క్రాప్ బాగా వస్తుంటారు. అంటే పది రోజుల కన్నా లేక పది రోజుల కన్నా ఒకసారి ఖచ్చితంగా కంపల్సరీ ఇస్తుంటే చెట్టు బాగా కాయ బాగా డెవలప్ అవుతుంది అంటారు.
ప పది రోజులకు ఒకసారి కంపల్సరీ కాయ డెవలప్మెంట్. మనం వేయకపోతే కాయ డెవలప్మెంట్
మామూలుగా ఈ పంటకి ఏమన్నా రోగాలు వస్తూ ఉంటాయా?
రోగాలు వస్తాయి మామూలు.
అది దానికి ఏ మందు కొట్టాలి?
ఈ బూడిద రోగము, మళ్ళీ మచ్చ రోగాలు వస్తాయి, ఇవంతా వస్తాయి.
అవన్నీ వస్తూ ఉంటాయి. వాటికి మీరు మందులు ఎలా తెచ్చుకుంటారు, కొడతారు?
మందులు మనము మందుల షాపులో పోయి అడుక్కుంటాం. వారానికి ఒక మందు కొట్టుకోవాలి.
అంటే ఇవన్నీ ఆకులన్నీ తీసుకెళ్ళి
ఆకులో మనకి ఏ రోగం వచ్చింది మనం తెలిసింటే పలానా పలానా మందు అని అడగచ్చు. ఈసారి ఒక మందు, లేదు నెక్స్ట్ సారికి ఒక మందు. దీంట్లో ట్రిప్స్ ఓవర్గా పడతాయి, ట్రిప్స్ జాస్తి. మళ్ళీ ఊజీలు పడతాయి. ఊజీలు అంటే ఈ కాయలు కుట్టిస్తే అది పనికిరాదు.
పూజీలు
ఆ ఊజీలు మనము ట్రిప్స్ ఇవంతా కంట్రోల్ చేసుకోవాలి.
కంట్రోల్ చేసుకోవాలంటారు. మామూలుగా వీటిలో ఆడాడ పండాకులు వచ్చేస్తాయి కదా, ఎందుకు వస్తాయంటే పండాకులు అవి?
పండాకులు అది ఆ పండాకులు వచ్చేది అది మామూలుగా మా మన పంట బాగుంటే అది మామూలుగా వస్తాయి. ఈ రోగాలు తెగుళ్ళు గురించి చాలా పండాకులు వచ్చింది. ఇప్పుడు ఈ రోగాలు వచ్చినాయి.
రోగాలు వచ్చినాయి.
అది మనకు వైరస్ మాదిరి ఒక టైంలో వచ్చేస్తాయి. తోట కూడా శుద్ధంగా అయ్యలే, ఖర్చు ఖర్చు పెట్టి కూడా ఒకటి కొన్ని ఫెయిలియర్ కూడా అయిపోతాయి.
మామూలుగాన ఈ పంటకి నీరు అనేది ఎలా పెట్టుకోవాలంటారు?
నీళ్ళు వచ్చి మనము దీని రోజు మార్చి రోజు
పది రోజు నాలుగు అవర్లు
నాలుగు అవర్లు ప్రెజర్ బట్టి, మన ప్రెజర్ ఉంటే నాలుగు అవర్లు పెట్టుకోవచ్చు, ప్రెజర్ తక్కువ ఉంటే ఇంకో రెండు అవర్లు చేర్చి పెట్టుకోవచ్చు.
చేసుకోవచ్చు. అవునా? మామూలుగా ఇది సమ్మ అంటే వానాకాలంలోనో శీత మంచు కాలంలోనో లేకపోతే ఎండాకాలంలోనో అంటే వేరియేషన్ ఉంటుంది నీళ్ళు పడేదానికి.
వానాకాలం కొంచెం తక్కువ నీళ్ళు తక్కువ పెట్టుకోవాలి.
అంటే వానాకాలం అంటే కొత్త కొత్త తక్కువ పెట్టుకోవాల్సి వస్తుంది.
మనం ఎక్కువ తాము పెడితే బూడిద రోగము, ఆ బూడిద రోగమే జోరుగా వచ్చేది వానాకాలంలో. మనం ఎండాకాలం వచ్చి మనం తాము బాగా పెట్టుకుంటే బాగానే ఉంటాయి,
ఎండాకాలము దాన్ని బాగా పట్టుకుంటే బాగానే ఉంటుంది.
బాగానే ఉంటాయి.
అండ్ ఇది పంట ఈ మంచు కాలంలో అవుతుందంటారా?
మంచి కాలం కూడా అవుతాయి, అంత పెద్దగా అయ్యలేదు మంచి కాలం
మంచు కాలంలో ఈ పంట అవుతుంది కానీ అంత ఎక్కువగా కాదు.
అవుతుంది. ఏం పెద్దగా రేట్లు ఆ టైంలో రేట్లు బాగా వస్తాయి, ఆ టైంలో రేట్లు బాగుంటాయి.
ఆ టైంలో రేట్లు బాగుంటాయి అంటారు.
ఈ ఎండాకాలం ప్రతి ఒక్కరు నాటుతారు, రేట్లు తక్కువ, ఈ రోగాలు కొంచెం తక్కువగా అవుతాయి. ఈ మంచు కాలం వచ్చి రోగాలు ఎక్కువ వస్తాయి, ఈల్డ్ కొంచెం తక్కువ దిగుతాయి, అప్పుడు రేట్లు ఉంటాయి, రేట్లు ఎక్కువ ఉంటాయి.
రేట్లు ఎక్కువ ఉంటాయి, ఎక్కువ ఉంటాయి. మామూలుగానే ఈ పంటకి ఈ సాలుకు సాలుకు మధ్య గ్యాప్ ఇచ్చినా మీరు దాంట్లో కలుపు మొక్కలు అన్నీ వస్తూ ఉంటాయి కదా, దానికి మామూలుగా మీరు స్ప్రే చేస్తారా కలుపు మొక్కలకి, లేకపోతే చెత్తతో వేస్తారా?
చెత్త తవ్వితేనే బాగుంటాయి. మన కలుపు మొక్కలు కొడితే దీనికి అటాచ్ అయితే చెట్టు జోరుగా పుడతాయి.
ఆ, ఆ, ఆ.
దీన్ని చాలా మెతువు ఇది. మనము చెత్త మందు కొట్టుకుంటే దాన్ని టచ్ అయితే ఏర్లు కన్నా పుడతాయి.
అంటే ఏరుక చనిపోతాయి చెట్లు,
లే అట్లా కొట్టుకునే వాళ్ళు ఉంటే సెంటర్లో దాన్ని టచ్ కాకుండా దిగునే కొట్టుకోవాలి, కష్టం.
ఆ, అది కష్టమంటారు. ఆ, కాబట్టి చేతిలో తీసేయడమే
చేతులు తీసి మన కూలోళ్ళు మనము సొంతకాలు ఉండి మనం ఎత్తుకుంటే బాగా ఉంటాయి.
ఆ, మనకి. ఆ,
మనకు ఈ తెగుళ్ళు కూడా తక్కువ వస్తాయి.
ఉమ్. మామూలుగా ఇప్పుడు ప్రస్తుతానికి మార్కెట్ కోసి కోయాలంటే ఏ సైజు కాయ కోయాలి మనం మార్కెట్కి వేయాలంటే మనం?
సైజు అంటే ఈ సైజు కాయకోవాల, ఈ సైజు కాయకోవాల మనము కోసి అన్నీ జగలు ఎత్తి పెట్టుకొని బాక్స్కు మనము పేర్చి ఓ బాక్స్ బాక్స్ వచ్చి మనం ఇది ఈ బాక్స్ వస్తాయి కదా, అట్ట బాక్సు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్. బాక్సులు అంటే బాక్స్, ఆ, అట్ట బాక్స్ వస్తుంది.
అట్ట బాక్స్ వచ్చి అరవై రూపాయలు, అరవై రెండు రూపాయలు, అరవై ఐదు కూడా అమ్ముతాయి ఒక బాక్సు.
ఓ ఓ బాక్సు ఆ,
అది వచ్చి ముప్పై కేజీలు వస్తాయి, ఇరవై ఐదు కేజీలు వస్తాయి.
ఇరవై ఐదు కేజీలు కేజీలు వస్తాయి.
అది మనము దీన్ని బట్టి మనం పేర్చేదాన్ని బట్టి వస్తాయి.
ఉమ్, ఆ, ఆ.
ముప్పై ముప్పై ఐదు కేజీలు, ఇరవై ఐదు కేజీలు అట్లా ఇది వస్తాయి.
ఆ, మామూలుగానా ఆ, ఈ మామూలుగా ఈ సైజుగా కోయాలి. మళ్ళీ ఇలా చిన్న సైజు కాయలు అంటే ఎన్ని రోజులకి వస్తాయంటారు?
చిన్న ఈ చిన్న సైజు కాయలంతా నాలుగు రోజులకు ఒక కటింగ్.
ఆ, ఆ, ఆ,
అంటే దీన్ని మనము డైలీ ఉండి ఈ పింఛలు మనం ఎత్తిడుచుకుంటేనే సొట్టలు రాకుండా ఉంటాయి.
ఆ, ఆ, ఆ.
ఆకు తోటలో ఉన్న మాదిరి ఉండాలి. అది తోటలో జాగ్రత్తగా చూసుకోవాలి.
ఆ, అంటే మామూలుగా అంటే డైలీ జాగ్రత్తగా చూసుకుంటా అలా. ప్ర-
మందులు కొట్టేది కానీ మనం పింఛలు ఎత్తిడిచేది కానీ ఆ దారానికి దారాన్ని చుట్టుకుంటే ఆ సొట్టలు వస్తాయి.
ఆ, ఉమ్, ఉమ్.
సొట్టలు లేకుండా మనం ఆకు తోటలో మాదిరి ఒక మనం కంటిన్యూగా చేసుకుంటే ఒక నెల ఒకటిన్నర నెల మన పంట
ఒక నెల మనకి అంటే కాయలు అన్నీ మడతపడిపోకుండా చూసుకొని ప్రతి కాయని చూసుకుంటా అంటే తీగలు చూసుకుంటా అంటే ఆ,
మడత పక్కడం. అవునవును, చూసుకొని ఎత్తిడుచుకోవాలి. సైడ్ చేసి ఎత్తిడుచుకుంటే మన కాయ లాంగ్ వస్తాయి, కాయ బాగుంటాయి.
ఉమ్, ఉమ్.
అట్లా
నా ఈ మామూలుగా ఇక్కడ మీరు పంట కోసిన తర్వాత ఈ పంటని ఎక్కడ వేస్తారు మార్కెట్కి మీరు?
మార్కెట్ మనం రాజపేట రోడ్డు దేవకం దింపుతాము. వాళ్ళు మద్రాసు చెన్నై పోతుంది, చెన్నై పోతుంది.
ఆ, చెన్నై అయిపోతుంది అంటారు. ఆ, అంటే మీకు అయితే ఎలా ఇస్తారు డబ్బులు వాళ్ళు?
వాళ్ళు మామూలు పట్టి మనం పట్టి పంపించేస్తారు అక్కడి నుంచి.
ఆ, పట్టి ఆ,
పేపర్లో పేపర్లో వాళ్ళే ప్యాక్ చేసి ప్యాకింగ్ ద్వారా వచ్చేస్తాయి.
ఆ, వచ్చేస్తుంది. అంటే మామూలుగా వాళ్ళు ఆడ- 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 అక్కడే రేట్ వేస్తారా?
అక్కడే రెడీ చేసేస్తారు.
రేట్ రేట్ చేసి ఇచ్చేస్తాం మనకి.
బిల్ వేసేది కూడా అంతా మొత్తం చెన్నైలోనే.
ఉమ్.
అక్కడి నుంచి మనకు డైరెక్ట్గా వాళ్ళ తాకి వస్తాయి, వాళ్ళ తావు నుంచి మనం పోయి తీసుకోవచ్చు.
వస్తే తీసుకోవచ్చు.
రెండు రోజుల్లో ఈ లేదు దినం మార్చి దినం వస్తాయి.
ఆ, ఉమ్.
లేదు కొంచెం ఈ రేట్లు డౌను గివునుగా ఉంటే రెండు రోజులకు లేదా మూడు రోజులకు వచ్చేస్తాయి.
తర్వాత తర్వాత వస్తుందంటారు.
అవంతా కరెక్ట్గా వస్తాయి.
ఆ. ఆ, ఈ పంట గురించి మీరు మాకు చాలా విషయాలు బాగా చెప్పారు. ఎందుకంటే ఇవన్నీ మా యూట్యూబ్ రైతులకి ఉపయోగపడుతుందని మేము ఆశిస్తా ఉన్నాము. ఈ పంట గురించి చాలా బాగా వివరించినందుకు మీకు ధన్యవాదాలు.
సరే, ఓకే, నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ మార్క్ నొక్కండి. మళ్ళీ మనకు కలుసుకుందాం. జై రైతే రాజు.